గుండమ్మ అడుగుతుంది, ఇప్పుడు పల్లవి పరిస్థితి ఏంటండి? న్యూస్ పేపర్లో ఈ విధంగా అందరికీ తెలిసేలాగా చాటింపైంది. ఇది ఇంట్లో దాగే మ్యాటర్ కాదు, దీనికి ఏదో ఒక సొల్యూషన్ తీసుకురావాలి. అసలు పల్లవి పరిస్థితి ఏమవుతుంది? తన్ని ఇంకెవరు పెళ్లి చేసుకుంటారు? ఇదంతా ఇలాగ న్యూస్ పేపర్లో స్ప్రెడ్ అయ్యాక ఆ అమ్మాయికి పెళ్ళి అవుతుందా? ఎలాగైనా సరే దీనికి చరణ్కి పల్లవికి పెళ్లి జరిగితేనే న్యాయమైనట్టు పల్లవికి, లేదంటే పల్లవి జీవితం అన్యాయం అయిపోతుందండి అని చెప్పి ఇటు ఆదిత్య కూడా అంటూ ఉంటారు. మీరే పెద్దవారు కదండి, పల్లవి జీవితం అన్యాయం అవ్వకుండా మీరే కొంచెం చూసి చూడండి అని చెప్పి గుండమ్మ కూడా అడుగుతూ ఉంటుంది బామ్మని. అప్పుడు బామ్మ కూడా అవును, చరణ్కి పల్లవికి పెళ్లి చేయడమే దీనికి కరెక్ట్ సొల్యూషన్ అని నాకు కూడా అనిపిస్తుంది అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, లేదు నేను ఒప్పుకోను అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. పల్లవి ఏమైతే అదైంది, తనే కదా వచ్చింది, నేనేమైనా కావాలని తీసుకెళ్ళానా తన్ని? తనే కదా వచ్చింది, ఇరుక్కుపోయింది, తనతో పాటు నన్ను ఇరికిచ్చింది, నా పరువు పోయేలా చేసింది. అసలు నా గోల్ ఇప్పుడు కాదు, నేను 2 years తర్వాత మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాను, ఇప్పుడు చూడండి నేను ఎలా అయిందో నా పరిస్థితి, ఇందులో నా ప్రమేయం ఏం లేదు, నా తప్పు లేదు, నేను ఎందుకు చేసుకోవాలి పల్లవిని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ వాదవాదన జరుగుతూ ఉంటుందన్నమాట. ఇటు గుండమ్మ అటు సుమలత ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. మొత్తానికి ఇక సుమలత కన్విన్స్ అయ్యి, సరే ఈ పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను, పల్లవికి చరణ్కి పెళ్లి చేయడానికి నాకే అభ్యంతరం లేదు అని చెప్పి చెప్తుంది. అలా సుమలత ఒప్పుకునేసరికి ఇటు గుండమ్మ పల్లవి షాక్ అవుతారు. ఇక పల్లవి అయితే ఫుల్ హ్యాపీ అయిపోతుంది. చరణ్తో పెళ్ళికి సుమలత మెయిన్ క్యారెక్టర్ కదా, తనే ఒప్పుకునేసరికి ఇక పల్లవి ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అయిపోతుంది. గుండమ్మ ఆదిత్య కూడా అమ్మయ్య అని చెప్పి అనుకుంటారు. ఇక బామ్మ అటు చంటి అయితే చాలా హ్యాపీ అవుతారు. ఇక సుమలత అలా సడన్గా ఒప్పుకునేసరికి చరణ్ అయితే చాలా షాక్ అయిపోతాడు. ఇక అక్కడున్న అక్షిత శాన్వి ఏంటిది ఆంటీ ఏంటి ఇలా ఎలా ఒప్పేసుకున్నారు అని చెప్పి అని షాక్ అవుతూ ఉంటారు. మరి సుమలత ఏ ప్లాన్తోని పల్లవికి చరణ్కి పెళ్ళికి ఒప్పుకుందనేది కమింగ్ ఎపిసోడ్స్లో తెలియాల్సి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.